హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సురేష్ కొండేటి. మనం సాధారణంగా కూరగాయలు బయట మార్కెట్లోనే కొంటాం కదా. అయితే బయట మార్కెట్లో కొనే కూరగాయలు అన్ని రసాయన ఎరువులు, పురుగు మందులు ఉపయోగించి పండించినవే ఉంటాయి. కొన్ని మాత్రం నేచురల్గా పండించిన కూరగాయలు లభించిన అమ్ముకునేవారు వినియోగదారులకు ఫ్రెష్గా కనిపించాలని వివిధ రకాల రసాయనాలు వాటిపై చల్లుతున్నారు. దానివల్ల మనం డబ్బులు ఇచ్చి జబ్బులను కొనుక్కుంటున్నాము. అయితే దీనికి పరిష్కారం ఉంది. అదేంటంటే మన ఇంట్లోనే మనకున్న కొద్దిపాటి స్థలంలో కిచెన్ గార్డెన్స్ అలాగే టెర్రస్ గార్డెన్స్ పెంచుకోవటమే. మనకు నిత్యం సీజనల్ వారీగా మన ఇంటికి కావాల్సిన ఆకుకూరలు, కాయగూరలు పండించుకోవచ్చు. ఇలా పండించినవి ఎప్పుడూ అవసరం అయితే అప్పుడు మొక్కల నుండి కోసుకొని వండుకోవచ్చు. ఇవి తాజావి కనుక చాలా రుచికరంగా ఉంటాయి. వీటిని ఫ్రిడ్జ్లో పెట్టవలసిన అవసరం ఉండదు కనుక వీటిలో పోషకాలన్నీ పుష్కలంగా ఉంటాయి, పదిలంగా ఉంటాయి. పైగా డబ్బులు కూడా ఆదా అవుతాయి. సో ఫ్రెండ్స్, వీలైతే అందరూ కిచెన్ గార్డెన్స్ వేసుకుని మీ ఆరోగ్యాన్ని, డబ్బులను ఆదా చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you friends. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.